హాయ్ అండి, welcome to Swapna's world. నేను మీ swapna. మరి వర్షాకాలం స్టార్ట్ అయిపోయిందండి. వర్షాకాలం స్టార్ట్ అయింది అంటే దోమల కాలం కూడా స్టార్ట్ అయినట్టేనమాట. వర్షానికి సీజన్ లాగే దోమలకు కూడా ఇది ఒక మంచి సీజన్ అండి. ఈ దోమలకి ఎన్ని ఆల్అవుట్స్ పెడుతున్నా, ఎన్ని మస్కిటో కాయిన్స్ పెడుతున్నా, ఎలక్ట్రిక్ బ్యాట్స్ యూజ్ చేస్తున్నా, ఎన్ని యూజ్ చేసినా కూడా ఎలా వచ్చేస్తున్నాయో వచ్చేస్తున్నాయి అన్నమాట. దోమలైతే మామూలు టార్చర్ కాదండి బాబోయ్. నైట్లు నిద్రపోనివ్వవు, కుదురుగా ఒక దగ్గర కూర్చోనివ్వవు. ఈ దోమల బెడద నుంచి బయటపడడం కోసంగా నేనైతే Amazon నుండి మస్కిటో కర్టన్ అండి, ఇది నెట్టెడ్ మ్యాగ్నెట్ కర్టన్ అనమాట, ఒకటి తెప్పించాను. ఆల్రెడీ అంతకుముందు కూడా నేను ఒకటి తెప్పించి యూజ్ చేస్తున్నాను, బాగుంది. అందువల్ల ఇంకొక పీస్ కూడా ఇవాళ తెప్పించాను అనమాట. అంటే బెడ్రూమ్స్కి ఈ యొక్క కర్టన్స్ కానీ మనం వేసుకున్నట్లయితే దోమలు లోపలికి రావడం అనేది అస్సలు జరగదండి. అందులో మాకు పెట్స్ ఎక్కువ కాబట్టి పెట్స్ తిరుగుతూ ఉంటాయి, అందువల్ల మాకు ఈ మస్కిటో డోర్స్ అంటే చాలా కష్టం. ఈ యొక్క కర్టన్ అయితే కంఫర్ట్గా ఉంటుంది. అండ్ అలాగే చిన్న పిల్లలు ఉన్నటువంటి హౌసెస్లో కావచ్చు, లేదా పెట్స్ ఉన్నటువంటి హౌసెస్లో కావచ్చు, ఎవరికైనా కూడా ఈ యొక్క కర్టన్స్ అయితే చాలా బాగున్నాయండి. మస్కిటో కర్టన్స్ నేను Amazon నుంచి తెప్పించాను. ఇది ఎలా ఉంది ఏంటి, దీన్ని మనం ఎలా ఫిట్ చేసుకోవాలి, ఇదంతా కూడా మీకు వీడియోలో చూపించేస్తాను. మరి వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇవి అన్బాక్సింగ్ చేసేద్దామండి. ఇందులో ఏమేమి వచ్చున్నాయి ఏంటి అనేది చూపిస్తాను మీకు. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనము కరెక్ట్గా మన వాకిలికి సంబంధించినటువంటి మెజర్మెంట్ని మనము టేప్ సహాయంతో కొలిచి మనం పంపించాలండి. నేనైతే కరెక్ట్గా ఈ మెజర్మెంట్ అయితే ఇచ్చాను అనమాట, టేప్తో కొలిచి ఇచ్చాను. చూడాలి ఇది కరెక్ట్గా సరిపోద్దా లేకుంటే ఏమన్నా రాంగ్ మెజర్మెంట్ ఇచ్చానేమో చూడాలి. చూసారా, ఇందులో కర్టన్ ఇచ్చారు, ఇంకా ఏవో ఉన్నాయి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కర్టన్లో నేను డార్క్ బ్రౌన్ కలర్ ఆర్డర్ పెట్టానండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయన్నమాట. వైట్ ఉంటుంది అండ్ అలాగే క్రీమ్ కలర్ కూడా ఉంటుంది.
కర్టన్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ మ్యాగ్నెట్స్ ఇవి మనం ఇలా ఓపెన్ చేసిన ఆటోమేటిక్గా మ్యాగ్నెట్ అంటుకునేస్తుంది అనమాట. ఇలా నేను కర్టన్ని అక్కడ ఫిక్స్ చేసిన తర్వాత చూపిస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకే, మరి అలాగే ఇవి వచ్చి స్టిక్కర్ టైప్ అండి. అంటే మనము రెంటెడ్ హౌసెస్లో అలా ఉన్నప్పుడు మనము చీలలు కొట్టాలంటే ఓనర్స్ ఒప్పుకోరు కదా, ఇలాగా స్టిక్కర్స్ వచ్చాయన్నమాట. మ్యాక్సిమం ఇదే చాలా గట్టిగా ఉంటుంది, గమ్ అయితే బాగా స్ట్రాంగ్గానే ఉంటుంది అనమాట ఇది. అండ్ అలాగే ఒకవేళ మనకి కుదిరినట్లయితే ఇవి చీలలు లాంటివండి, చీలలు కాదు, ఇలాగా బ్రాస్లో ఇచ్చారు. నేను ఇప్పుడు ఇవి ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది నేను మీకు కంప్లీట్గా డీటెయిల్గా చూపిస్తాను అనమాట. మరి మనకి ఇచ్చినటువంటి స్టిక్కర్స్లో ఒకటి కొంచెం బాగా వెడల్పుగా ఉండే స్టిక్కర్ ఇచ్చారండి. ఆ స్టిక్కర్ని మనము కర్టన్ అంటించేదానికి పైన మెయిన్ బేస్ కాబట్టి ఆ వెడల్పు స్టిక్కర్ని మనము పై భాగంలో అంటించేసుకోవాలి. చూసారా, మనము ఆ వెనకున్నటువంటి పేపర్ని ఒకేసారి రిమూవ్ చేయకూడదు. మనం దాన్ని కొంచెం కొంచెంగా రిమూవ్ చేస్తూ ఆ స్టిక్కర్ని స్టిక్ చేసేయాలన్నమాట. మా దారబంద్రంకి డిజైన్ బాగా ఎక్కువగా చెక్కేసి ఉండేప్పటికీ ఇది సరిగా ఫిక్స్ అవ్వట్లేదండి. ప్లెయిన్గా ఉండేటటువంటి వాకిళ్ళకైతే భలే భలే కరెక్ట్గా ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఇలాగా కొంచెం కొంచెంగా పేపర్ తీస్తూ మనం ఆ స్టిక్కర్ని ప్రెస్ చేస్తూ అంటించేసేయాలి. అసలు గమ్ కూడా చాలా గట్టిగా ఉందండి, చీలలు వేయకపోయినా కూడా స్ట్రాంగ్గా నిలిచిపోతుంది అనమాట, అంత గట్టిగా ఉంది. అండ్ అలాగే సైడ్ కూడా ఇలాగా సన్నగా ఇచ్చాడనమాట స్టిక్కరు. ఆ కర్టన్కి సైడ్స్ కూడా అంటించుకునేందుకు ఇలాగా సన్నగా ఇచ్చాడు. దాన్ని కూడా మనము స్లోగా అంటించేసేయాలి. మనం కర్టన్కి సంబంధించినటువంటి మెజర్మెంట్ వాళ్ళకి పంపించినప్పుడే ఆ కొలత ప్రకారమే మనకి ఈ స్టిక్కర్స్ కూడా ఇస్తారండి. కరెక్ట్గా నేను ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారమే స్టిక్కర్ కూడా అంతే వచ్చిందనమాట, ఎక్స్ట్రాగా అయితే ఏం రాలేదు. అండ్ అలాగే ఇందులో చీలలు ఉన్నాయని చెప్పాను కదా, చిన్న చిన్నవండి చీలలు ఉన్నాయి చూసారా, ఇలా ఉన్నాయన్నమాట. అవి మనకి ఊడిపోయే అవకాశం అయితే ఉండదండి. గమ్ అయితే చాలా టైట్గానే ఉంది. ఒకవేళ మనకి ఊడిపోతుందేమో కర్టన్ అని డౌట్ ఉంటే ఆ చీలల్ని అక్కడక్కడ మనము కొట్టేస్తే సరిపోతుంది. మెయిన్ పైన బేస్ ఎక్కువ కాబట్టి నేనైతే పై వరకు ఒక 2 చీలలు కొట్టాను అంతేను, మిగతా ఇంకెక్కడ కూడా చీలలు అయితే కొట్టలేదు. మనం ఆ స్టిక్కర్ని మూడు వైపులా కూడా నీట్గా స్టిక్ చేసేసి కర్టన్ని దానికి అలా పెట్టామంటే చూసారా అసలు ఎంత టైట్గా అంటుకుని పోతుందో కర్టన్. దానికి కర్టన్కి కూడా బ్యాక్ సైడ్ అలాగా స్టిక్కర్కి ఇచ్చినట్లుగానే స్టిచ్ చేసేస్తున్నారండి. మనం అలా పెట్టి కొంచెం గట్టిగా అలా ప్రెస్ చేస్తే వెంటనే బాగా గట్టిగా స్టిక్ అయిపోతుంది అనమాట. అసలు ఎంత ఈజీయోనండి, మనము చాలా ఈజీగానే దీన్ని మనం ఫిక్స్ చేసుకోవచ్చు వాకిళ్ళకి. అయితే మనము కరెక్ట్ మెజర్మెంట్ అయితే చెప్పాలండి వాళ్ళకి. ఆర్డర్ పెట్టేప్పుడు మన వాకిలి మెజర్మెంట్ అనేది టేప్తో కొలచి కరెక్ట్గా చెప్పాలి. లేకపోతే కొంచెం పొట్టైనా కూడా దోమలు లోపలికి వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఉంటేనే దోమలు లోపలికి రాకుండా ఉంటాయండి. అసలు ఎంత బాగుందో చూసారా వేసిన తర్వాత కూడా.
చూసారా, ఆటోమేటిక్ మ్యాగ్నెట్ అన్నమాట. మనం ఇలా ఓపెన్ చేసినా కూడా వెంటనే అదే ఈ మ్యాగ్నెట్స్ వల్ల ఇలా అంటుకుని పోతూ ఉంటుంది. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూసారా. నెట్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి డార్క్ బ్రౌన్ కలర్ అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ కలర్ కాకుండా వేరే కలర్ కావాలి అనుకున్నా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్రోడక్ట్ అయితే బాగుందండి. ఆల్మోస్ట్ ఎవరికైనా కూడా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి కావచ్చు, పెట్స్ ఉన్న వాళ్ళకి కావచ్చు, బాగా యూజ్ అయ్యేటటువంటి ఒక మంచి ప్రోడక్ట్ అన్నమాట. ఒకవేళ మీరు కనుక దోమల బాధతో ఎక్కువగా బాధపడుతున్నట్లయితే ఒకసారి ట్రై చేయండి. నేను Amazon నుంచి తెప్పించాను అన్నాను కదా, ఈ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి లింక్ని అయితే నేను కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు కావాలంటే ఒక్కసారి ఆ లింక్ ఓపెన్ చేసి మీకు ఇందులో కావాల్సిన కలర్స్ ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేయండి. మరి అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.